రోజు మూడవ రోజు మా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ సభ్యులందరూ ఏకగ్రీవంగా యునానిమస్గా విధులు బహిష్కరించి భారత ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. నిరసన ఎందు నిమిత్తం వ్యక్తం వ్యక్తం చేస్తున్నామంటే, వారు ట్వంటీ ఫోర్ యాక్ట్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. చట్టం తీసుకొచ్చింది, చట్టంలో ప్రత్యక్షంగా తెలియజెప్పేది ఏంటంటే, వారు ఈ చట్టం కేవలం న్యాయవాదుల యొక్క వెల్ఫేర్ కోసం, న్యాయవాదుల యొక్క సంక్షేమం కోసం అని చెప్తున్నారు. కానీ దాంట్లో ఒక క్లాజ్ పెట్టారు. ఆ క్లాజ్ ఏంటంటే, ఒక సంవత్సరంలో ఐదు వకాలత్తులు ఫైల్ చేయకపోతే, పదిసార్లు బెంచ్ ముందు అప్పీర్ అవ్వకపోతే అలాంటి వారికి వెల్ఫేర్ లేదు. మరి వాళ్ళు ముప్పై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినా, నలభై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినా, ఒక సంవత్సరంలో వాళ్ళు బెంచ్ ముందుకు రాకపోయినా, వకాల్తా చేయకపో వకాల్తాలు ఫైల్ చేయకపోయినా అలాంటి వారికి ఏ వెల్ఫేరు, ఏ సంక్షేమం, ఏ సహాయం కేంద్ర ప్రభుత్వం నుంచి అందదనే క్లాజ్ పెట్టారు. మేము భారత ప్రభుత్వానికి ఒకే ఒక మనవి చేస్తున్నాము, మనం అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఏదైతే మీరు ప్రవేశపెట్టారో ఐదు వకాల్తాలు పదిసార్లు అప్పీర్ అనేది తీసివేసి మా న్యాయవాదుల పట్ల నిజంగా వెల్ఫేర్ ఉంటే సక్రమైన పద్ధతిలో ఇంప్లిమెంటేషన్ చేయాలని తెలియజేస్తూ, ఒక రాష్ట్రంలో న్యాయవాదులకి ఇంకొక రాష్ట్రంలో న్యాయవాదులకి వ్యత్యాసం చూపిస్తున్నారు.
ఓకే.
ఒక్కసారి కర్ణాటక రాష్ట్రంలో పరిశీలిస్తే ఇక్కడ మేము రెండు వందల యాభై రూపాయలు వెల్ఫేర్ మా ప్రతి పిటిషన్ కంటిస్తే అక్కడ ఇరవై రూపాయలు మాత్రమే వెల్ఫేర్ అంటిస్తున్నారు. అక్కడ పది లక్షలు ఇస్తున్నారు, ఇక్కడ నాలుగు లక్షలు ఇస్తున్నారు. తెలంగాణలో ఒక వంద రూపాయలు మాత్రమే వెల్ఫేరు, మన రాష్ట్రంలో రెండు వందల యాభై. మీరు ఇచ్చేటటువంటి వెల్ఫేరు మా న్యాయవాదులు ప్రభుత్వం తరపున, ప్రజల తరపున బెంచి ముందు మరి వాద ప్రతివాదనలో కూడా ప్రజలకు చేరువుగా ప్రజలకు న్యాయం చేసే పాత్ర పోషిస్తున్నటువంటి న్యాయవాదులకి మీరు ఏమైనా చేయదలుచుకుంటే, నిజంగా న్యాయవాదుల పట్ల సహాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క వెల్ఫేర్ ఫండ్ని ఇరవై లక్షలు చేస్తే మాకు పద్ధతి ఉంటుంది, ధర్మంగా ఉంటుంది. అదే ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యుడు ఒక్కసారి ఆయన ఎమ్మెల్యే గెలిస్తే భోగభాగ్యాలు అనిపిస్తూ ఉన్నారు. మేము ఎన్రోల్ చేసుకున్న దగ్గర నుంచి ప్రాణం ఉన్నంతసేపు మేము చేసేటువంటి ప్రాక్టీస్లో మాకు సరి అయిన న్యాయం కలగటం లేదు, సరైనటువంటి వెల్ఫేర్ కానీ సంక్షేమం కానీ రావటం లేదు, వచ్చే ఇన్సూరెన్స్ కూడా లేదు. కాబట్టి తప్పకుండా ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ ఒక్కసారి సింహావలోకనం చేసుకొని ఆత్మ పరిశీలన చేసి మా న్యాయవాది వృత్తికి మరి గౌరవం ఇవ్వాలని, అలా ఇవ్వనేళ్ళ ఇది మొత్తం దేశవ్యాప్తంగా మా న్యాయవాదుల అందరూ సంఘటితంగా ప్రభుత్వం మీద తిరుగు చేయబడుతుంది, తిరుగు చేపాటు చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. శిల్పి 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 మాట్లాడు.
ఈరోజు జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ తరపు నుండి మా ప్రెసిడెంట్ గారు అన్నపాక సుందర్రావు గారి ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన దీక్ష చేస్తా ఉన్నాం, ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
ఇది చెప్పు కాదు.
ప్రత్యక్షంగా మేము ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, ఈ రోజు వరకు కూడా అడ్వకేట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రత్యక్ష సహాయం లేదు. ఈ వ్యవస్థకు ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి అయినప్పటికి కూడా మేము కట్టేటటువంటి స్టాంపుల నుంచి మాకు వెల్ఫేర్ ఇస్తున్నారని చెప్పేసి ఒక బూటకపు చట్టాన్ని తయారు చేసి దాంట్లో సెక్షన్ ఇరవై రెండు ఇరవై నాలుగు ప్రకారం ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఐదు మెమో ఆఫ్ అపీరెన్స్లు కానీ, ఐదు వకాలతులు కానీ, పదిసార్లు అపీరెన్స్ కావాలనేటువంటి నిబంధన పెట్టి మరి న్యాయవాదు యొక్క వృత్తిని మరి బజారుకి విడుస్తూ ఉన్నారు. ఒక్కసారి నేషనల్ వైజ్గా బార్ ఒక అడ్వకేటు ఎన్రోల్ అయిన తర్వాత అతను వృత్తి చేసుకునే సమయంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్రోల్మెంట్ చేయటం అంటాం, ఏదో విధంగా అడ్డంకులు కలుగు చేయటం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు మాకు ఎలాంటి సహాయం చేయనప్పుడు మీరు పెట్టే రూల్స్లో మమ్మల్ని మా వృత్తిపరంగా ఎలాంటి ప్రతిఘటన ఉండకూడదు. ఇలాంటి చర్యలు ఖండిస్తున్నాం. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఇలాంటి విషయాలు జోక్యం చేసుకుంటే మాత్రం అడ్వకేట్ వ్యవస్థ మాత్రం కూడా ప్రభుత్వం చేసే చర్యలకి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.